వెంట్రుకల్లో కూడా జీవశక్తి ఉంటుంది, గోళ్లల్లో కూడా జీవశక్తి ఉంటుంది. అందుకే మన వాళ్ళు జుట్టు కత్తిరించుకోవడానికి, గోళ్ళు కత్తిరించుకోవడానికి మంచి సమయాలు చెబుతారు. అది సెంటిమెంట్ కాదండి, ఆ ప్రకారం చేయాల్సిందేనండి. పైగా తీసిన గోళ్ళు కానీ కత్తిరించిన వెంట్రుకలు కానీ ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. వాటిలో ఇరవై నాలుగు గంటలు జీవశక్తి ఉంటుంది. ఆ ఇరవై నాలుగు గంటల్లోగా ఎవడైనా వాటిని తొక్కితే ఈ వెంట్రుకల్లో జీవుల్లో ఉండే రోగం వెంట్రుకల్లో ఉంటుంది, వెంట్రుకల్లో ఉండే రోగం వాడికి అంటుకుంటుంది. అందుకే రోడ్డు మీద వెంట్రుకలు కానీ గోళ్ళు కానీ ఉంటే తొక్కద్దని చెబుతారు పెద్దవాళ్ళు. అది గుడ్డి నమ్మకం కాదమ్మా, శాస్త్ర సంప్రదాయం, పాటించి తీరాల్సిందే. వెంట్రుకలు కత్తిరించినా గోళ్ళు కత్తిరించినా దాన్ని జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఎవరూ తొక్కని చోట పారేయాలి. మళ్ళీ జీవశక్తి దాంట్లోంచి రావద్దు. ఇరవై నాలుగు గంటలు జాగ్రత్త, తర్వాత పర్వాలేదు. అందుకోసమే మన వాళ్ళు దానికి ముహూర్తం పద్ధతి పెడతారు. ఇక్కడ ఊరికే గోళ్ళు ఇలా నోటితో కొరుక్కోకూడదు, అంతకంటే అనారోగ్యం ఇంకోటి శని అంటారు. శని అంటే అనారోగ్యం అంతకంటే.